మా అన్నగారైన HANMANDLOO వదిన భాగ్యలక్ష్మి గారుల 50వ పెళ్లి రోజు శుభాకాంక్షలు. వాళ్ళ ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. అందరు వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. ఆయన ఎంతో కష్టపడి సిఏ చదివాడు. ఎవరు సాధ్యం కాదన్నారు, అయినా పట్టుదలతోని ఆయన సిఏ చదివి అందరికీ మార్గదర్శి అయ్యాడు.
తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంలో కదా.
తెలుగు మీద చదివాడు. ఎంతో కష్టపడి చదివినందుకు మా నాన్నగారి ఆశయం ఒకటే, అన్నని సీఏ చదివించాలని. ఆయన మార్గం నడిచాడు. కాకపోతే ఆయన ఒకటే సీఏ అని చెప్పిండు. దాని కష్టం అనేది మా నాన్న కూడా తెలియదు. మా అన్న దాన్ని సాధించి చూపించిండు. మా నాన్న కూడా చాలా మెచ్చుకున్నాడు. ఆయన నువ్వు కోరి నెరవేర్చు. ఆయన అకౌంటెంట్గా ఉండి ఆయన రెండో తరగతి చదువుకున్న ఆయన మా అన్నని సీఏ చదివించడం అంటే చాలా గ్రేట్ అది. మళ్ళీ ఆయన ప్రైవేట్ జాబ్ చేస్తూ చదివించాడు. ఈయన కూడా మా నాన్న కోరిక నెరవేర్చిండు. మా అన్నగారికి ధన్యవాదం.
చార్టెడ్ అకౌంట్ HANMANDLOO గారు మా బావగారు. మా ఇంట్లో ఇప్పుడు తనే హెడ్ ఆఫ్ the family. వాళ్ళ గురించి ఒకరోజు ఒక నిమిషంలో చెప్పడం కాదు కదా, ఎంత చెప్పినా తక్కువే. మా అందరికీ మంచి సలహాలు ఇవ్వడము, మా పిల్లల పెళ్ళిళ్ళకి కూడా ఈ సంబంధం బాగుంటుంది, ఈ అబ్బాయి చదువుకున్నాడు, ఈ అమ్మాయి బాగుంటుంది అని మా కొడుకు పెళ్ళికి కోడలికి అట్లా అన్నీ చెప్పిండ్రు వాళ్ళు. మా ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా ఫస్ట్ చెప్పేది మా బావగారికి. తన తర్వాతనే మేము డిసిషన్ తీసుకుంటాం. తను ఓకే అంటేనే మేము డిసిషన్ తీసుకుంటాం. మళ్ళీ ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తుంటారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా, పిల్లలు బాగున్నారా అన్నీ అడుగుతుంటారు. తను ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా 2 రోజులకు ఒకసారి మాకు ఫోన్ చేస్తుంటారు. ఊర్లో కూడా అందరు బాగున్నారా, ఇరుగు పొరుగు బాగున్నారా అని అందరి గురించి అడుగుతారు. ఇవాళ కూడా తన 50th యానివర్సరీకి కూడా మోర్తాడు నుంచి దాదాపు 50 మంది వచ్చిండ్రు. అందరు కూడా చాలా బాగా చేసిండ్రు ఈ ప్రోగ్రాము, చాలా బాగా చేసిండ్రు. షష్టి పూర్తి చూస్తాం, 25th anniversary చూస్తాం, కానీ మా లైఫ్లో 50th anniversary ఎప్పుడు చూడలేదని చాలామంది అన్నారు. అది మాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.